పేట ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర అంగన్వాడీ టీచర్లు ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలని, అదే రకంగా గతంలో ఇచ్చిన ఎన్నికల్లో సందర్భంగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్ట్ ఆఫీసులు ధర్నా చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆలోచించేసి వెంటనే ఈ దుర్మార్గంగా మానసికంగాను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న అంగన్వాడీ టీచర్లకి ఈ యాప్లు రద్దు చేయాలని చెప్పి ఒక యాప్గా రూపొందించాలని, గతంలో ఇచ్చిన ఏదైతే జీతం పెంచే ఇది ఉంది, అదే రకంగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చే ఇవి కానీ, అదే రకంగా వాళ్ళకి ఇచ్చిన అనేక రకాలైన హామీలన్నింటినీ కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. లేని పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. ఈరోజు ఈ యొక్క అంగన్వాడీ టీచర్లు అనేకమైన ఇబ్బందులు పెడుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక మంది పేద పిల్లలకి పౌష్టికాహారాన్ని అందిస్తూ వాళ్ళకి ఆటలు పాటలు నేర్పించి అన్నింటిలో కూడా నైపుణ్యం సాధించి అనేక అవార్డులు దేశవ్యాప్తంగా కూడా అనేక అవార్డులు సాధించి పెట్టిన ఈ టీచర్ల యొక్క కష్టాన్ని గుర్తించి ఈ ప్రభుత్వం కనుమరుగవ్వాలి, వాళ్ళు కనుతెరవాలి. అదే రకంగా ఈరోజు సుప్రీంకోర్టు చెప్తుంది 26,000 కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, ఆ దాని ప్రకారమైన వీళ్ళకి వేతనాలు పెంచాలి. గతంలో ఆయనే చెప్పాడు, అమ్మా నేను వచ్చానంటే మీ వేతనాలు పెంచుతాను, ఇంత తక్కువ వేతనాలు నేను ఇచ్చినట్టే ఇస్తున్నారా అని చెప్పి ఆశ్చర్యపోయి ఆయన కుప్పంలో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని లోకేష్ బాబు చెప్పాడు, ఆ రోజు మీటర్లు పగలగొట్టమన్నాడు, స్మార్ట్ మీటర్లు వద్దన్నాడు. ఈరోజు భారాలు పెరిగిపోతున్నాయి, మీ ధరలేమో మీటర్లు పెరిగిపోతున్నాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి, మాకు అనేక ఉప్పు పప్పు ధరలు పెరిగిపోతున్నాయి, మా కుటుంబాలు చదువుకోబడలేదా, మా పిల్లకాయలు కనీసం అన్నం తినబడలేదా? ఈ రకమైన ఇబ్బందుల్లో ఉన్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వాళ్ళ యొక్క బాధలు పరిష్కరించి వాళ్ళకున్న ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. సూపర్వైజర్స్గా వాళ్ళకి ఏదైతే ఉందో ప్రమోషన్స్ రూపంలో వాళ్ళకి అందించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చి వాళ్ళకి ఇవ్వాలి. అక్కడ ఆయమ్మలు కూడా నియమించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ కూడా తగ్గిపోతున్న ఈ పరిస్థితుల్లో అంగన్వాడీ స్కూల్ ప్రీ స్కూల్గా డెవలప్ చేసి ఆ రకం పేదవాళ్ళకి విద్యను అందించడానికి ఇది ఒక కేంద్రాలుగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ రూపంలో ఈ కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, లేకపోతే రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున అన్ని సంఘాల యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సూళ్లూరుపేట ప్రాజెక్టు తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి.